ల్యాండ్ టైటిలింగ్ పై ప్రతిపక్షాలు విష ప్రచారం చేస్తున్నాయంటున్నారు Botsa Satyanarayana. ప్రస్తుతం ఆయన మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
పబ్లిక్ హియరింగ్ జరుగుతుందో ఆ గ్రామాలు మాత్రమే ఈ చట్టంలోకి వస్తాయి. ఈ చట్ట చట్టం ఎప్పుడు ఇంప్లిమెంట్ అయినప్పుడు. ప్రస్తుతం అయితే అది కూడా కోర్టులో ఉంది. ఇది విషయం. చెప్పండి,
అంటే దీని మీద కూడా పవన్ కళ్యాణ్ గారు అన్నారు, అంటే ఇది మీరు ఇంకా చట్టం చేయబోతున్నారు, పబ్లిక్ హీరింగ్ తర్వాత వెళ్తాం అంటున్నారు. అది కానీ జరిగితే అంత అన్యాయం జరుగుతుంది, అది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జిరాక్స్ కాపీలు ఇస్తారు, ఒరిజినల్స్ పవన్ కళ్యాణ్.
ఎవరు చెప్పాడే పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్కి ఏం తెలుసని, అతనికి ఏం తెలుసని, ఏంటి అతను ఏంటి మేధా? పవన్ కళ్యాణ్ ఏం తెలుసని చెప్పనండి. జిరాక్స్ కాపీ ఎవడైనా అన్నం తిన్నాడు ఎవడైనా మాట్లాడతాడు? అది ఎవడైనా రిజిస్ట్రేషన్ జిరాక్స్ కాపీలు ఇస్తారా? అర్థం లేకుండా ఏదో అతను మాట్లాడుతుంటే దానికి మేము సమాధానం చెప్పాలా? ప్రజలు అమాయకులు అనుకుంటున్నారు. జిరాక్స్ కాపీలు ఇస్తే జిరాక్స్ కాపీలు ఎవరైనా రిజిస్ట్రేషన్లో ఇస్తారండి? ఎక్కడ ఇస్తారా? మనం చెప్పాను కదా కాదని, నేను ఇండివిజువల్ కాదని చెప్పాను కదా, ఇదేమి నా వ్యక్తిగతమైనది కాదని చెప్పాను కదా, ప్రభుత్వం తరఫున కదా చెప్పాను నేను మీకు. ఎవడైనా జిరాక్స్ కాపీలు ఇస్తారండి ఎవడైనా? నవ్వాలా ఏడాలా? ఆయన ఒక రాజకీయ నాయకుడు, దానికి మేము సమాధానాలు మా కర్మకి తెలిసి తెలియ మాట్లాడుకొని ఎవడో రాసిస్తే చదివేసుకొని ఓ ఊగిపోయి భాష కూడా చూస్తుంటే మొన్న ఎప్పుడో చూస్తాను ఆ భాషని. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా భాషలో మాట్లాడతారండి? చేచే చెప్పండి. ముందు ఈనాడును ముందు ఆంధ్రజ్యోతి అయిపోతే మిగతా వాళ్ళు కలుద్దాం, వాళ్ళిద్దరికి నివృత్తి అయ్యండి. ఇంకా వాళ్ళ కడుపులో బాధ, ఆక్రోశం, ఉక్రోషం ముందు అయిపోతే మిగతా వద్దురు. అంటే I'm sorry, don't think otherwise. నేను వాళ్ళిద్దరే కదా, మీ భూమి మాది కాదు ఏంటి ఇది అది ఇది నింగులోని ఏంటి రాత్రులు అంటే ఎంత బాధ ఉందో వాళ్ళకి, ఎంత ఉక్రోషం ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఏం లేరేటి మీ భూమి మాది, మీ మీ భూమి మీది కాదన్న లేరా? ఏం నోరు పెట్టలేదు, ప్రశ్నలు లేవా? హెడ్ క్వార్టర్స్ నుంచి రాలేదు ఇంక మీకు ఇది అడగమని.
లేరంటలేండి, వాళ్ళకి మరి లేదంట. వాళ్ళు రాసి మా మాది మేము రాసుకున్నాం కదా, మీకు కాల్చి మీ గుడ్డ మీకు ముఖం పడిచాం కదా, మీరు దాని గురించి చెప్పుకోండి అని వాళ్ళు అంటున్నారు. కాబట్టి అంతే, వాళ్ళకి వాళ్ళకి అక్కర్లేదు. ఎందుకంటే ఏదో ఒకటి తప్పుడు రాతలు రాసుకుంటాం మేము, మేము మా ఇష్టం రాసేస్తాము అంతే, మా మాది అంతే. కానీ మళ్ళీ మేము ప్రశ్నలు అడగం, దాని క్లారిఫికేషన్ మాకు అక్కర్లేదు. మా కడుపులో ఆక్రోశాన్ని మా బాధని మేము ఎలగెక్కేసాము అని ఇది రాష్ట్ర ప్రజలు చూస్తారు టీవీ నుంచి లైవ్. ప్రజలారా ఆలోచన చేయండి, మీరే మీరే డిసైడ్ చేయండి. వీళ్ళ తాలూకా ద్వంద్వ వైఖరి, ద్వంద్వ బుద్ధి, ద్వంద్వ వైఖరి, ద్వంద్వ బుద్ధిని రాష్ట్ర ప్రజలను వచ్చి ఈ టీవీలో చూస్తున్న వాళ్ళని డిసైడ్ చేయమని అడుగుతున్నాను.
సార్, అయితే పబ్లిక్ హీరింగ్ చేసిన తర్వాత అప్పుడు కొంత అప్పుడు చర్చ చేస్తారా సార్?
న్యాచురల్గా చెప్తుంది కదా, నేను ఒకటికి పదిసార్లు చెప్తాను, ముందు సమగ్ర సర్వే జరగాలి. ఏ గ్రామం అయితే సమగ్ర సర్వే జరుగుతుందో ఆ ఆ గ్రామాలు మాత్రం ఆ గ్రామాల పరిధిలోకి వస్తాయి. ఆ రెండోది, ఆ దాంట్లో కూడా మళ్ళీ వాళ్ళకి ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే అప్లయింగ్ అథారిటీ వచ్చి డిస్ట్రిక్ట్ జడ్జి డిస్ట్రిక్ట్ జడ్జి కేటగిరీలో ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కానీ, వృత్తి చేస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే రిటైర్డ్ కానీ, అథారిటీ ఒక అప్పీల్ అథారిటీ ఉంటుంది, అప్లయింగ్ అథారిటీ, వాళ్ళకి అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు కూడా ఓవర్ రూల్ చేస్తే అప్పుడు హైకోర్టుకి వెళ్ళే పరిధి, కోర్టుకి ఎప్పుడు వెళ్ళొచ్చు, దానికేం ప కోర్టుకి వెళ్ళే పరిధి దానికి టైం లేదు, వెళ్ళొచ్చు. ఈ ఈ ఎవరైతే అప్లికేషన్ పెట్టుకోవాలో అప్లయింగ్ అథారిటీ పెట్టుకో దానికి మాత్రమే రెండు సంవత్సరాలు, దానికి లేదు.
సార్, మీ మీ ప్రత్యర్థులు కరెక్ట్ గా ఎలక్షన్ కి వారం రోజుల ముందు దీన్ని ఒక వెపన్ గా వాడుకున్నారు.
ప్రత్యర్థులు వెపన్గా వాడుకున్నారు కదా, వాళ్ళ వక్రబుద్ధి, వాళ్ళ క్రిమినల్ మైండ్. క్రిమినల్ మైండ్ ఏం చేస్తాడు, పొంచి ఉంటాడు, వాడిని ఎప్పుడు పొడి చేద్దామా, ఎప్పుడు వాడిని వచ్చి గుద్దేద్దామా, ఎప్పుడు ఏం చేసేద్దామని. క్రిమినల్ మైండ్ ఉన్న వాళ్ళు వచ్చి ఇదొక ఇదొక ఈ సమయం సున్నితమైన సమయం కాబట్టి ఈ లైన్లో వచ్చారు. దానికి కూడా ఉంది కదా, వాళ్ళు పట్టుకుంటారు కదా పోలీసులు, చట్టం అవుతుంది కదా. మేము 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 పోలీసులాగా ఇదిగో దొంగలు మీరు, ఇగో ఇలాంటి ఇలాంటి రాతలు రాస్తున్నారు అని మేము వచ్చి చెప్తున్నాం. అది ఏదమ్మా
ఫోర్జరీ జరిగింది, ఫోర్ ఫార్టీ టూ అఫిడవిట్ దాంట్లో
ఏం పోతుంది?
డాక్యుమెంట్ ఫోర్జరీ చేశారు.
ఏ డాక్యుమెంటు? ఎవరు డాక్యుమెంట్ మాడుతున్నాను? నువ్వు ఏది మాడుతున్నావు నాకు అర్థం అవ్వలేదు.
సార్,
ఎవరు డాక్యుమెంట్ ఫోర్జరీ చేస్తారు నాకు అర్థం అవ్వలేదు.
గత అసెంబ్లీ ఎన్నికల్లో
నువ్వు నువ్వు ఎక్కడి నుంచి ఏం మాట్లాడుతున్నావు?
అంటే మీ అబ్బాయి అంటున్నారు.
అది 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 రెండోది, దానికి వద్దాం.
అబ్బాయి అతను అడిగితే ఆయన మాట్లాడు,
అవును, అది ఎక్కడికి వెళ్ళిపోతే నేనే చేస్తాను. మాట్లాడుతుంది మానేసి ఎక్కడికి వెళ్తే నేనే చేస్తాను.
అదే అడుగుతున్నా.
అది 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 అప్పుడు చెప్పమనండి, అది చెప్తాను. దానికి ఇది అయిపోతే అది దానికి వస్తాను. నా దగ్గర ఓపెన్.
గత అసెంబ్లీ ఎన్నికల్లో ధర్మాన కృష్ణదాస్ గారు అసెంబ్లీలోనే ఈ చట్టం కోసం మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడడానికి ఈ చట్టం తీసుకొచ్చామని చెప్పడం, తర్వాత పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫొటోస్ అక్కడి నుంచి వేయడం, జనాలు ఏంటంటే ఒక భయభ్రాంతులకు గురవుతున్నారని ఒక సార్.
ఒక విషయాన్ని జన పట్టదారు పాస్ పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేశారు, అదే కదా మీరు అడుగుతున్న క్వశ్చన్.
అంటే ఇది కృష్ణదాస్ గారు అప్పుడే అనౌన్స్ చేశారు
అది కాదు బాబు, అదే అదే అదిగా బాబు వేశారు వేశారు. ఎన్టీ రామారావు బొమ్మ వచ్చి మరుగుదొడ్లు మీద వేశారు, దానికే చెప్తావు?
సార్. మరుగుదొడ్లకి
మా అదే ఏమి మరుగుదొడ్డి మీద వచ్చి ఎన్టీ రామారావు బొమ్మ వేసుకున్నారు మరుగుదొడ్డి మీద. ఇది మంచి మంచి కార్యక్రమం ఇది, పట్టదారు పాస్ పుస్తకం అనేది. అంటే బొమ్మ ఉంటే నాకు వచ్చేస్తుంటే మరుగుదొడ్డి తెచ్చి ఎన్టీ రామారావుకి వెళ్ళిపోద్దా, తెలుగుదేశం పార్టీకి వెళ్ళిపోద్దా చెప్పండి? అవల్ల ఆ నాయకులు ఎవరున్నారో వాళ్ళ కార్యక్రమాలు అవుతాయి.
అలా కాదు సార్, ఇది పట్టాదారు పసుపు పుస్తకం మీద ఈ బొమ్మ ఉంది. రేపు పొద్దున్న ఈ కాగితాలు కూడా అక్కడ పెట్టుకొని ఇవన్నీ కూడా
ఎవడు పెట్టుకుంటాడండి? ఎలా పెట్టుకుంటారు? నీ నీ ఇంట్లోని కాగితం ఆ ఇంట్లో ఎందుకు పెట్టుకుంటారు?
ఆరోపణలు సార్.
ఎవరు పెట్టుకుంటారు? ఏంటి అమ్మాయికి చదువుకున్నారు కదా మీరు, మీకు మీకు వ్యవస్థ సంగతి తెలుసు కదా, వ్యవహారం తెలుసు కదా, ఎలా పెట్టుకుంటారు? రిజిస్ట్రేషన్ కాగితం నీ ఇంట్లో ఉంటుంది కానీ ఎవడి ఇంట్లో ఎందుకు ఉంటుంది? ఎవరో చెప్పేస్తే ఇలాంటి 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 కడుపులో మంటన్న వాళ్ళు రాస్తుంటే దాన్ని నమ్మితే ఎలాగా? ఇది అక్రోశం, రాజకీయ లబ్ధితో, క్రిమినల్ మైండ్తో, దుర్బుద్ధితో చేస్తున్న కార్యక్రమం. వీటిని వీటినంటే ఎలాగా ఎందుకు చేస్తారు?
సార్, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హౌస్ బయట కానీ హౌస్ లోపల కానీ, హౌస్ లోపల కానీ హౌస్ బయట కానీ రెండు పత్రికలు రెండు పత్రికలు అంతా ఆయన ఏదో మాట్లాడుతూ ఉండేవాళ్ళు.
ఏంది?
రెండుసార్లు ఎన్నికలు జరిగినప్పుడు.